నిరసనలో ఈ నిరసనే వేరయా అన్నట్టు ఉంది సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం నల్లపల్లి, ప్యారానగర్ గ్రామాల ప్రజలు చేసిన ఆందోళన. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, GHMC వారు ఒక డంప్ యార్డును నల్లపల్లి, ప్యారానగర్ మధ్యలో ఏర్పాటు చేయడానికి సిద్ధమయ్యారు. దీంతో స్థానిక ప్రజలకు ఆగ్రహం వచ్చింది. నివాస ప్రాంతాలకు దగ్గరగా dumping yard ఏర్పాటు చేస్తే తమకు చాలా ఇబ్బంది అవుతుందని అన్నారు. అయితే దీనిని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని డిసైడ్ అయ్యారు. దానికి వినూత్న తరహాలో నిరసన తెలిపారు. ఏకంగా గేదెలతో, ఎడ్ల బండ్లతో నిరసన తెలిపారు. గేదెలపై dumping yard వద్దు, మా కడుపు కొట్టద్దు అని రాసి రోడ్డుపై ర్యాలీ తీశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ప్యారానగర్లో dump yard ఏర్పాటు చేయడం పట్ల స్థానికుల నుంచి వ్యతిరేకత వస్తోంది. అలాగే స్థానిక ప్రజలంతా dump yard ఏర్పాటు వల్ల వచ్చే సమస్యలను పరిగణలోకి తీసుకుని ఆందోళన బాట పడుతున్నారు. ఈ డంప్ యార్డుతో రాయరావు చెరువులో వ్యర్థ జలాలు చేరి నీళ్లు కలుషితమవుతాయని తెలుపుతున్నారు. ఈ కారణంగా పంట పొలాలు, నీటి వనరులు తీవ్రంగా ప్రభావితమవుతాయని, పశువులు కూడా తీవ్ర ఇబ్బంది పడతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వీరి వ్యతిరేకత కంటే పశువులతో చేసిన నిరసనే చాలా వైరల్ అయింది. దీంతో వీరి సమస్య ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరికీ తెలిసింది.
దాన్ని ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలంతా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఈ ప్యారానగర్ పొల్యూషన్ అంతా కూడా శివంపేట మండలానికి అటు నర్సాపూర్ రాయరావు చెరువు దాని కింద దాదాపు వెయ్యి ఎకరాలు పండుతాయి. ఆ గ్రామానికి సంబంధించి మొత్తం పొల్యూషన్ వస్తది. ఇక్కడ గ్రామాలంతా వద్దు వద్దని మొత్తుకున్నా గతంలో మేము ఆపడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కోర్టుకు స్టేక్ పోవడం జరిగింది. కోర్టుకు స్టేక్ వెళ్తే ఈ రోజు కోర్టు కూడా స్టేటస్ కో మెయింటైన్ చేయమని చెప్పేసి ఇచ్చినా ఆ స్టేటస్ కోని పట్టించుకోకుండా ఈ రోజు పోలీస్ జులుంతోని పోలీస్ రాజ్యంగా, ప్రజాపాలన రాజ్యం కాదు ఇది, పోలీస్ రాజ్యం. మరి వీళ్ళ ద్వారా మరి ఈ రోజు అందరు నిర్బంధించి గ్రామంలో వన్
<laughs>
పొల్యూషన్ అంతా మాకా?
Madam please madam.
ఎంత ఘోరం అసలు, ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేసిండ్రు.